ఈ సమావేశానికి గల ముఖ్య కారణము మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మన శాసనసభ్యులు ఆదిమూలం గారు నిన్న ఏదో బహిరంగ ప్రదేశంలో ఒక సమావేశంలో ఆయన గురించి చాలా చాలా తక్కువ చేసి మాట్లాడినారు. చాలా తప్పు విషయము. ఆయన బైక్లో వచ్చినారు, ఈరోజు ఆయన ఆస్తుల విలువ ఎంత అనే దాని గురించి కూడా ఆదిమూలం గారు ప్రస్తావించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే తెలుగుగంగ ప్రాజెక్టు ఇక్కడ ఉన్నప్పుడు పిఎల్ఆర్ లారీల్లో మేము టిప్పర్లో తోలి టిప్పర్లు నేర్చుకున్నాము. లారీ డ్రైవర్స్గా ఉన్నారు ఆర్టీసీ వాళ్ళు, ఎంతో ఆర్టీసీలో కూడా చాలామంది డ్రైవర్స్ ఉన్నారు. అంటే నలభై సంవత్సరాలకు ముందే ఆయన ఇక్కడ తెలుగుగంగ ఇది చేస్తున్నారంటే బైక్లో వచ్చినారు మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్యగా భావిస్తున్నాము. సరే, మీరు పెద్దవాళ్ళు, దాని గురించి మాట్లాడడానికి నాకు అంత స్థాయి లేదేమో, కానీ మీరు ఒక సందర్భంలో మాట్లాడుతూ విజయసాయి రెడ్డి, బీరేంద్ర రాజు, నిరంజన్ రెడ్డి అనే రెండు పేర్లు ప్రస్తావనకు తీసుకొచ్చినారు అక్కడ జరిగిన సమావేశంలో. ఆ ఆ విజయసాయి రెడ్డి గారికి బీరేంద్ర రాజు పేరు తెలుసుండొచ్చేమో, నిరంజన్ రెడ్డి పేరు ఎట్లా తెలుస్తుంది అనేది నాకు అర్థం కాలేదు. ఆ పేర్లు ఇవ్వడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా, రెండున్నర సంవత్సరంగా మీతో నాకు పొసగడం లేదు, మీకు నాకు సరిపడడం లేదు కాబట్టి నేను మీ మీద పళ్ళు ఎత్తి మాట్లాడకుండా దూరంగా వచ్చాను. అయినా మీరు విజయసాయి రెడ్డి దగ్గర నా పేరు ప్రస్తావించడం జరిగింది, అందుకనే ఆయన మాట్లాడారు. కానీ వేరే ఏ టీం వాళ్ళు ఆయనకి ఇచ్చినారు. నేను ఒక చిన్న విషయం చెప్తున్నా, ఒక్క చిటికెడు గ్రావలైనా సరే నేను ఎప్పుడైనా వ్యాపారం చేయడం జరిగిందా? మన ఇద్దరం పోదాం రండి, కాణిపాకం పోయి ప్రమాణం చేస్తాం, నేను ఎలాంటి అవినీతి పని చేయలేదని, నా ద్వారా ఎలాంటి అవినీతి జరగలేదని. మీరు చేయగలరా కాణిపాకం వచ్చే? మీరు ఈ క్వారీలు నడిపేదంటూ మీది ఎలాంటి అవినీతి లేదని మీరు చెప్పగలరా? మీకంత దమ్ము ధైర్యం ఉందా? నీ కుమారుడు చెప్పగలడా? ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయికి దిగజారిందంటే కారకులు మీరు కాదా? మీరు ఏమనుకొని మాట్లాడుతున్నారు? మీకు జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పదవి ఇస్తామని చెప్పలేదా? ఈరోజు మీరు దేనికని అసందర్భ ప్రేలాపనలు చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరనే కదా. మిమ్మల్ని ఎప్పుడు ఎవరు ఎలాంటి ప్రశ్న సంధించింది లేదు. మీ నోట్లో మాటలు వస్తే మీకెవరన్నా పడకపోతే ఇడమ్మ ఇడక్క ఇడాలి అని కూడా మాట్లాడే స్థాయి మీది. అలా దిగజారి మేము ఎప్పుడు మాట్లాడలేదు. మీరు అగ్రవర్ణ కులాలను ఎంత రోతగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయో అందరికీ తెలుసు. అయినా పార్టీ కోసం మేము ఓర్చుకున్నాం, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ మీరు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారినే మాట్లాడేంత స్థాయి మీకు వచ్చిందంటే మిమ్మల్ని మాట్లాడే స్థాయి మాకు వస్తుంది. కానీ పార్టీ ప్రతిష్ట కోసం, పార్టీ దెబ్బతినకూడదనే ఉద్దేశంతోనే మీరు ఎన్ని చేసినా సరే, ఎన్ని గ్రూప్ తగాదాలు ఇక్కడ జరుగుతూ ఉన్నా మీరు ఏ రోజు కానీ ఐకమత్యంతో ఉండాలని కానీ ఒక్క ఒక్క రోజు కూడా మీరు పార్టీ సమావేశం సత్యవేడు మండలంలో పెట్టడం జరిగిందా?
గ్రూపులను ప్రోత్సహించుకున్నారు మీరు. ఈరోజు మీ దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు కూడా మిమ్మల్ని అసహించుకుంటున్నారంటే కారణమేమి? మీరు వాళ్ళని పెట్టిన హింసే, మీ మాటల వల్ల, మీ చేష్టల వల్ల. మీరు సహాయం చేస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చేసి బటన్ నొక్కితే ఇక్కడ ప్రోగ్రాం చేస్తున్నారన్నారు మీరు, కరెక్టే. కానీ ఇంకో మాట కూడా అన్నారు, తిరుపతికి ప్రోగ్రాం జరిగితే డబ్బులు ఇస్తే ఆ డబ్బుల కోసం కక్కుర్తిపడి నాయకులు పోతున్నారా? మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు ఎన్ని లక్షలు ఇచ్చిన్నారు? మీరు ఎన్ని లక్షల డబ్బులు ఇక్కడ ఇప్పుడు నాయకులకు ఇచ్చిన్నారు? ఏమన్నా ఇక్కడ అడక తింటా ఉన్నారా? ఏం మీ ఎమ్మెల్యే గారికి మేము పెట్టింది లేదా డబ్బులు? పార్టీ ప్రోగ్రాంలో పెట్టింది లేదా? మీకు తెలియదా? ఈరోజే కనపడతా ఉందా మీకు? మాట్లాడితే కేసులు, గంజాయి కేసు అంటారు, హెరాయిన్ అంటారు, ఇసుక అంటారు. పెద్ద మాఫియా మీరే సత్యవేడులో. మీరు వచ్చిన తర్వాతనే మాఫియా నడుస్తూ ఉంది. ఒకరి మీద మీరు ఎందుకు లేనిపోని ఇది చెప్పేది? గ్రామీణ ఆపాలంటే మీరు ఆపకూడదా? మీరు శాసనసభ్యులు కదా? నీకు తెలియకుండా పోతా అంటే ఎంత బలహీనమైన శాసనసభ్యుడు మీరు. మిమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పే కదా ఇన్ని రోజులు మీరుంది. ఈ రోజు కూడా మీరు తెగించి మాట్లాడితేనే మేము తెగించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆదిమూలంగా మీరు గుర్తుపెట్టుకోండి, మేము ఇక్కడేం అవినీతి చేసి బతకలేదు. రా పోదాం కాణిపాకం, నువ్వు నేను సత్యం చేస్తాము. నేను అవినీతి చేయలేదు, నువ్వు చేయగలవా? నువ్వు చేయగలవా? ఈ గ్రావెల్ క్వారీలనే కాదు, ఇక్కడ ఎంతమంది ఎంఆర్ఓలు వచ్చినారు? ఏ రోజైనా సరే మీరు నాయకులతో మాట్లాడి మీకు ఏ ఎంఆర్ఓ కావాలని అడిగిన సందర్భాలు ఉన్నాయా? సిఐలను అడిగిన సందర్భాలు ఉన్నాయా? ఎస్ఐలను అడిగిన సందర్భాలు ఉన్నాయా? మీరు అందరు నాయకులను కలిసి ఏదో చేస్తామంటున్నారు. ఏ నాయకుడిని కలిసినారు? ఎంపీపీలు ఈ రెడ్డికి లేదా, ఆ రెడ్డికి లేదా, నామినేటెడ్ పోస్టులు వాళ్ళకి లేదంటే వీటినంతా గంప కొత్త పెట్టుకుని ఇంట్లో పెట్టుకుంటారా? పార్టీ వాళ్ళకే కదా ఇచ్చినారు మీరు. పార్టీ వాళ్ళకి ఇవ్వకుండా బయట వాళ్ళకి ఎవరిని ఇచ్చినారా? పార్టీలో కష్టపడిన వాళ్ళకే కదా ఇచ్చినారు. ఇంకా మీ మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఎంపీపీలు మేము ఊరికే కాలేదని చెప్తున్నారు. దానికి మీరు సమాధానం చెప్పగలరా?
వర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మాట్లాడిన వక్తలు కానీ, ప్రస్తుత సత్యవేడు నియోజకవర్గ శాసనసభ ఇన్ఛార్జీలు గురుమూర్తి అన్న కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, ఆదిమూల అన్నను కూడా ఒక ఎంపీగా ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి మనము భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి అన్నవంటి భావనని వ్యక్తపరిచారు. అన్నకి ఏదన్నా సమస్యలు ఉండుంటే నియోజకవర్గ స్థాయిలో కన్వీనర్లతో కానీ, ఎంపీపీలతో కానీ, జడ్పీటీసీలతో కానీ, మిగతా కార్యకర్తలతో కానీ, అన్నకు అనుకూలమైనటువంటి వ్యక్తులతో కానీ మండల స్థాయిలో సమావేశపరిచి ఉండాలా, లేకపోతే నియోజకవర్గ స్థాయిలో అన్న సమావేశాన్ని పెట్టి తన అభిప్రాయాలను తెలుసుకొని అన్న అభిప్రాయాన్ని నేరుగా పెద్దలు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ తెలియజేసుంటే బాగుంటుందనేసి నా వ్యక్తిగత అభిప్రాయము. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి తన రెక్కల కష్టంతో నిర్మించినటువంటి ఈ పార్టీలో అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి విధేయులుగా మనమందరం కట్టుబడి ఉండాల్సిందే. అన్న ఎందుకు తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు అనేది మాకైతే వాస్తవంగా అర్థం కావడం లేదు. ఎంతోమందికి సహాయం చేసిండొచ్చు, కొంతమందికి చిన్న చిన్న పొరపాట్లతో మనస్పర్ధలు జరిగి ఉండొచ్చు. కానీ మీరు అందరికీ అందరి వాడు అనుకున్నామే కానీ ఈ విధంగా అందరినీ ఒంటరిగా వదిలేసి ఈ విధంగా కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటామనేసి మేము ఏ రోజు అనుకోలేదన్నా. ఇప్పుడు కూడా జరిగిందేదో మించిపోయింది లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అందరికీ ఒక ఆదర్శ ప్రియుడు. ఎవరు వెళ్ళినా మేమైతే ఇంతవరకు వెళ్ళలేదు, కానీ ప్రతి ఒక్కరూ మాకు చెప్పే విషయం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర గారికి ఎవరు వెళ్ళినా తన సహాయక సహకారాల్ని పూర్తిగా అందిస్తారనేసి మాత్రము నాకు తెలుసు. ఇప్పటికీ మించిపోయింది ఏమి లేదు. మన రామన్న చెప్పినట్టుగా మారు మనసు పొందితే ఎవరైనా క్షమించే గుణం ప్రతి ఒక్కరికి ఉంటుంది. పార్టీలో అందరికీ నీ మీద గౌరవం ఉంది, కానీ మండల స్థాయిలో అయినా నియోజకవర్గ స్థాయిలో అయినా కొన్ని పొరపాట్లు జరిగి ఉండవచ్చు మీ ద్వారా కానీ నాయకుల మధ్య కానీ. వాటినన్నింటినీ సర్దుబాటు చేసుకొని బహిరంగ క్షమాపణలు చెప్పి చెప్పి మరలా మీరు మా తండ్రితో నడుస్తారని సవినయంగా కోరుకుంటున్నాను.
తిరుపతిలో జరిగినటువంటి సత్యవేడు నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో అక్కడ మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా ఆదిమూలాన్ని అగౌరవపరచడం కానీ, లేకపోతే వ్యక్తిగతంగా ఏమన్నా చెప్పడం కానీ ఎటువంటి చేయకుండా అతన్ని ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి అన్నగాని ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలని గౌరవ పెద్దలు మన జిల్లా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్నగారు చెప్పారు. సరే, మీకు ఈ పార్టీలో మొన్నటి వరకు దేవుళ్ళుగా కనబడిన వ్యక్తులు ఒక్క రోజులో దెయ్యాలకు ఎందుకు మారిపోయారో మీ ఆత్మను మీరే ప్రశ్నించుకోవాలి. దానికి ముందు మా దైవం, మా పెద్ద ఆయన ఈ నియోజకవర్గానికి కాదు చిత్తూరు జిల్లాకే పెద్ద తలకాయ లాంటి మన పెద్ద ఆయన్ని మీరు పొగిడిన సందర్భాలు ఉన్నాయి. ఆయన దగ్గరకు వచ్చి రెండు వేల పద్నాలుగులో నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చేటప్పుడు ఒక సామాన్య కార్యకర్తగా మీరు పెట్టిన మా ప్రయాణం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి మీరు చేస్తున్నటువంటి పనులకి ఆ రోజున్న వ్యక్తుల్లో కానీ, రెండు వేల పంతొమ్మిది జరిగినటువంటి ఎలక్షన్లో మీ వెనకాల నడిచిన వ్యక్తులు కానీ ఈరోజు ఎంతమంది మీ వెనకుంటారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ ఆత్మ పరిశీలనలో మీరు పెద్ద ఆయన్ని బుల్లెట్ బైక్ మీద తిరిగినారు, ఈరోజు ఆయన ఆస్తుల విలువ ఎంత అడిగే అంత పరిస్థితికి వచ్చినారంటే, నేను ఒక్కసారి ఎమ్మెల్యే అయితే నేను యాభై సంవత్సరాలు కూడా ఎమ్మెల్యేని భ్రమలో మీరు ఇంకా బతుకుతున్నారు తప్ప ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఎలక్షన్లు వస్తాయనే సంగతి మీరు ఎప్పుడో మర్చిపోయినారు. మీరు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయని తెలుసుకో ఉంటే నీ వెనకాల నడిచినటువంటి కార్యకర్తలను కానీ, నీ వెంట నడిచినటువంటి సామాజిక వర్గాన్ని కానీ, నీ వెంట నడిచినటువంటి వందలాది మంది వ్యక్తుల్ని నువ్వు ఇంత అగౌరవంగా మాట్లాడుండవు. తిరుపతిలో గౌరవ పెద్దలు విజయసాయిరెడ్డి గారు సత్యవేడు నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలను అందరిని తీసుకొని అభిప్రాయ దీనికి పిలిస్తే ఆ రోజున్నటువంటి సమావేశంలో ఎవరన్నా చెప్పునుంటే ఆదిమూలం గారు అవినీతిపరుడని చెప్పారా? లేదు ఆదిమూలం గారు మాకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా వద్దని ఎవరైనా వ్యక్తపరిచినారా? లేదు ఆదిమూలం గారికి టికెట్ ఇవ్వద్దని ఎవరైనా చెప్పినారా? ఇది ఏమీ చెప్పకపోయినా మాకు జరుగుతున్నటువంటి అవమానాలు ఏ మా మండలంలో మాకు తెలియకుండా ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు కానీ, ఒక ఎంపీపీకే తెలియదు ఎంపీడీఓలు ఎవరు పంపిస్తున్నారు అనేది. కనీసం ఒక మండల నాయ నాయకుడితైనా ఈ రోజుటి వరకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఎమ్మెల్యేగా ఫెయిల్యూర్ ఎప్పుడో అయిపోయారు, ఎమ్మెల్యేగా మీరు అనర్హత పొందినారు. ఒక్క రోజైనా నియోజకవర్గం నుండి లీడర్లు పెట్టుకొని అధికారుల సమీక్షా సమావేశం ఈ రోజుకి జరిపినారా? ఈ నాలుగున్నర సంవత్సరంలో కార్యకర్తలు ఏమైపోయినారు? మన ఇంట నడిచిన వాళ్ళు ఏమైనారు? కార్యకర్తలు ఎటువంటి బాధలు పడుతున్నారు? గ్రామాల్లో వాళ్ళకున్న సమస్యలు ఏంది? దీని మీద ఒక ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ని పిలిచి, లేదు ఇంకో డిపార్ట్మెంట్లో పిలిచి రెవెన్యూ వ్యవస్థల మీద కానీ ఒక్క అధికారులతో సమీక్ష సమావేశం మీరు నిర్వహించినారా? ఆ రోజే మీరు ఫెయిల్యూర్ అయినారు. పోనీ మీరు మొన్న జరిగేటువంటి భారీ నష్టం జరిగింది తుఫానులో, వచ్చారు చూశారు వెళ్తున్నారే కానీ కనీసం ఒక సమీక్షా సమావేశం ఎమ్మెల్యే హోదాలో, శాసనసభ్య యొక్క హోదాలో మీరు ఒక
రెడ్డి గారి మీద ఇన్ని కుట్ర కుతంత్రాలు ఈయన ఎన్నేళ్ళగా పెట్టుకున్నాడో మనకైతే తెలియదు.
ఇప్పుడు வந்துடு.
ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఈయనకి ఇవ్వకపోతే పెద్ద మన చంద్ జగనన్న దగ్గరికి వెళ్ళి పదిసార్లు తిరిగి బతిమాలుకొని బీదోడు మన దగ్గరికి వచ్చాడు, మన పార్టీలో చేరాడు అని చెప్పి ఆయనకి ఇష్టం లేకుంటే కూడా పెద్దిరెడ్డి వాళ్ళు పోయి తీసుకొచ్చి మీకు టికెట్ ఇచ్చి మంచి క్యాడరు, ఆయన సపోర్ట్ లేకుండా ఇక్కడ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేయగలుగుతారా? మీరు ఒక్కరే టికెట్ తెచ్చుకుంటే మిమ్మల్ని గెలికి గెలిపించే ఎవరు? ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అంత దరిద్రంగా మాట్లాడుతున్నారా మీరు? ఎంత కుట్ర పెట్టుకున్నారు మనసులో. మీకు టికెట్ ఇస్తే మంచోళ్ళు, టికెట్ ఇవ్వకపోతే మంచోళ్ళు. అట్ట కూడా ఒకరు పోయి చాడీలు చెప్తే ఈరు అన్నదానికి ఏముంది నిదర్శనం చెప్పండి? ఎవరు చెప్తారు మీ మీద చాడీలు? మీకు మీరే ఊహించుకొని ఇంత నిన్న చూస్తూ ఉంటే మీరు ఇంత దరిద్రంగా మాట్లాడుతున్నారు. అది కాదు, ఇప్పుడు మీకు మంచి ప్రమోషన్గా జగనన్న పెద్దమ్మ ఆ రోజు మీటింగ్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఆయన ఏం చెప్పారంటే, ఆదిమూలాన్ని అలాగే మన గురుమూర్తిని కలిసి కట్టుకొని అందరూ చేరి గెలిపించాలన్నారు. ఎంతో సంతోషంగా అన్నారు ఆయన ఆయన ఆ మాట. మీ మీద కుట్రలు కుతంత్రాలైతే జగనన్నకి చెప్పి మీకు ఎంపీ సీటే రానికుండా చేసేవాడు. వీళ్ళ మాటలు ఇక్కడ చెప్పిన వాళ్ళు ఎవరో మీ దృష్టిలో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పుంటే మీకు ఎంపీ సీటే వచ్చేది కాదు. ఆయన జగనన్న మీకు ఎంపీ సీటు గౌరవంగా మీకు ప్రమోట్ చేసి ఇస్తే మీరు అందరినీ కలుపుకొని, ఇప్పుడు ఎలక్షన్ అంటే ప్రతి ఒక్కరు కలుసుకుంటాం, కలుసుకోకుండా ఏం లేదు. ఎంత కుట్రలు కుతంత్రాలు అన్నా ఒక ఫ్యామిలీ లాగా కలుసుకొని ఎలక్షన్లో ఎమ్మెల్యేని గెలిపించి ఎంపీ గెలిచుంటే జగనన్న దృష్టిలో పెద్ద ఆయన దృష్టిలో మీరు ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఎంతకి దిగజారిపోయారంటే మిమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోరు. మీరు వేరే ఆలోచనలో వెళ్ళి ఎవరో చెప్పుడు మాటలు విని మమ్మల్ని అందరినీ కూడా ఇప్పుడు మీ వెనక నడిచిన దానికి పెద్ద ఆయన దృష్టిలో మీరు ఇంత తక్కువ అయిపోయారు. ఇది మంచిది కాదు. మేము జగనన్నకి పనిచేస్తాం. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ ఎంపీ నిలబెట్టినా పెద్దిరెడ్డి రామచంద్ర వాళ్ళు మేము కష్టపడతాం. మా సాయశక్తుల రాత్రి పగలు కష్టపడి మేము ఎమ్మెల్యేని గెలిపించుకుంటాం. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎవరెవరిని చేర్పించుకున్నా మీరు ఏదైనా పార్టీ మారాలనుకుంటే మనస్ఫూర్తిగా వెళ్ళి మారిపోండి, కాదనలేదు. కాకపోతే చరిత్ర నిలిపేలాగా మీరు పెద్దిరెడ్డి మీద ఇంత పెద్ద నింద వేశారు. ఆయన దొంగలు అంటారు, ఏం దొంగతనం చేశారు చెప్పండి? అవును, నిజం చెప్పండి. మీకు ఇక్కడ జరిగే తప్పులు మీకు తెలిసినప్పుడు మీరు ఎన్నోసార్లు అసెంబ్లీకి వెళ్ళారు కదా, ఇక్కడ ఎన్నో ఇంతమంది ఉన్నారు, పెద్దిరెడ్డి తప్పులు చేపిస్తున్నారు అనుకున్నప్పుడు మీరు జగనన్నకి ఎందుకు చేయలేదు, చెప్పలేదు అంటే మీరే ఇక్కడ హెడ్ కాబట్టి మీరు చెప్పలేదు, అవునా కాదా? ఈరోజు నాకు కూడా బాధేస్తుంది, ఎందుకంటే మీరు మిమ్మల్ని ఇంత మెజార్టీగా గెలిపించారు ఇక్కడ ఉన్న ప్రజలు. ఈరోజు వాళ్ళ మనసుల్ని కూడా బాధ పెట్టారు. మీతో నడిచిన దానికి మాకే అసహ్యంగా ఉంది. ఇంతే నేను చెప్పేది.
ఓకేనా?
ఓకేనా? నిన్న మన సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలమన్న గారు గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారిపై ఆరోపణలు చేయటం జరిగింది. ఇరవై ఏడవ తేదీ తిరుపతిలో జరిగిన సత్యవేడు నియోజకవర్గ ఆత్మీయ సమావేశం అందరికీ తెలిసిందే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరికీ తెలిసిందే, దాదాపు నలభై సంవత్సరాలుగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రాజకీయాల్లో ఉన్నారు. మరియు వారి సంస్థ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనేది నలభై సంవత్సరాలుగా వ్యాపారాలు చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో తెలుగుగంగ పనులు జరిగేటప్పటి నుంచి వర్క్స్ చేస్తూ ఉన్నారు. ఆ సంస్థ ఈరోజు దేశంలోనే కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్లో వన్ ఆఫ్ the top ఒక పది ఇరవై కంపెనీల్లో పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా రామచంద్రారెడ్డి గారు రెండు వేల మూడులోనే రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్య కాంగ్రెస్ పార్టీకి డీసీసీ అధ్యక్షులుగా పనిచేయటం జరిగింది. పెద్ద ఆయన ఆనాడు డీసీసీ అధ్యక్షులుగా ఉండేటప్పుడు అనేక కార్యక్రమాలు చేపట్టడం, నియోజకవర్గంలో అనేక కుప్పం నుంచి సత్యవేడు వరకు పాదయాత్ర చేపట్టడం కానీ ఇలా అందరికీ సుపరిచితులు, ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సుపరిచితులు. మరియు అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుముక లాంటి వారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక విధంగా చెప్పుకోవాలంటే రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపు డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పెద్ద ఆయన కానీ మిథునన్న కానీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాలు కానీ, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉండే ముప్పై ఐదు స్థానాలు ప్లస్ అనంతపురం, హిందూపురం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అన్ని శాసనసభ స్థానాలకి ఎవరూ లేదు. ఒక డెబ్బై ఐదు స్థానాలకి ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా పెట్టున్నారంటే ఆయన మీద ఉండే గౌరవం, నమ్మకం, విశ్వాసంతో, ఎందుకంటే పార్టీకి ఒక నమ్మిన బంటుగా, ఒక వెన్నుముకగా ప్రతి ఎన్నికల్లోనూ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు ఆయన కృషి ఎనలేనిది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైనా ఒక చిన్న ఆరోపణ వచ్చినా లేదు ఒక నింద వచ్చినా కూడా రాజకీయాల్లో సొంత బంధువులైనా కూడా సరే పక్కన పెడతా ఉంటారు. అట్లాంటిది డెబ్బై ఐదు స్థానాల్లో ఈరోజు పెద్ద ఆయనకి ప్లస్ మిథునన్నకి ఇన్ఛార్జ్ ఇచ్చున్నారంటే వాళ్ళ యొక్క స్థానం ఏంది, వాళ్ళ యొక్క పాత్ర ఏంది వైఎస్ఆర్సీపీ పార్టీలో, వాళ్ళ మీద ఉండే నమ్మకం ఏంది, విశ్వాసం అనే దానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా ఈరోజు దాదాపు డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పూర్తిగా ఎన్నికల వేళ నియోజకవర్గాల్లో పరిస్థితులపై నిర్ణయాలు తీసుకోవటంలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు. ఎక్కడా కూడా వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకున్న దాఖలా లేదు. అలాంటి రామచంద్రారెడ్డి అన్న గారి పైన మన శాసనసభ్యులు ఆదిమూలమన్న గారు చేసిన ఆరోపణలు చాలా బాధాకరం, విచారకరం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కానీ రెండు వేల పదకొండు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ పార్టీ పెట్టిన తర్వాత మనమందరం కూడా ఇక్కడ ఉండే నాయకులు కానీ మండల నాయకులు పూర్తిగా ప్రతి ఒక్కరం అందరికీ తెలిసిందే. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో అందరం మనమందరం కష్టపడుతూ ముందరకు వస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో ఆదిమూలమన్న గారికి టికెట్ ఇవ్వటంలో కానీ మరియు అటు ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ఓడిపోవటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ రావటంలో కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారు పూర్తిగా ఆయన ఆశీస్సులతోనే రెండు వేల పద్నాలుగులో టికెట్.
నిన్న మన ఎమ్మెల్యే గారు ఆదిమూలమన్న గారు ఈ పార్టీకి వ్యతిరేకంగా, అలాగే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నేను ఖండిస్తున్నాను, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆదిమూలమన్న గారు పార్టీ ఎక్కడా ఆదిమూలం అన్న గారికి అన్యాయం చేయలేదని చెప్పి నా భావన.
రవణ
ఇంతకుముందు ఆయన విజయవాడకి పోయించిన తర్వాత ఒకరోజు విజయవాడకి పోయించిన తర్వాత ఒకరోజు నాకు ఫోన్ చేయడం జరిగింది.
సేకరణ జరుగు కూర్చో.
ఫోన్ చేసినప్పుడు మనల్ని ఎంపీగా పొమ్మంటున్నారు చంద్ర అన్నాడు. అన్న మంచి నిర్ణయమే, పార్టీ మంచి నిర్ణయం తీసుకుంది, మీరు ఎంపీగా పోవడం బెటర్, మంచిదన్నా. ఎందుకంటే ఎంపీ అనేది మనకు చాలా, మన పార్టీకి చాలా అనుకూలమైన స్థానం నాది తిరుపతి ఎంపీ అనేది. మనం పంతొమ్మిది వందల ఎనభై మూడులో మాత్రమే ఓడాము. దాని తర్వాత ఇంతవరకు ఎంపీగా ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అనేది గెలవడం జరగ జరగలేదు. కాబట్టి మీరు ఈరోజు ఎంపీ అయిపోయారన్నా, కాబట్టి మీకు ప్రమోషన్ వచ్చిందని చెప్పి కూడా నేను సంతోషం వ్యక్తం చేశాను.
గురునాథ
కానీ ఎందుకు ఆయన ఆ పార్టీ అనేది ఆ ప్రమోషన్ ఇచ్చారు పార్టీ, దాన్ని ఆయన ఆయన మనసు అంగీకరించలేదేమో.
గురునాథ గురునాథ.
అంగీకరించకపోతే వివిధ కారణాలు, ఎన్నో కారణాలు ఉండొచ్చు, అంగీకరించకపోవచ్చు, కాదనలేదు. అట్లనేసి అనుచితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మాట్లాడడం కానీ, అలాగే దళితుల గురించి కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళితులకి న్యాయం జరగలేదు అని ఒక చిన్న మాట కూడా వాడాడని చెప్పి నేను వినపడ్డా, మీడియాలో వినపడ్డాను. నేనైతే వినలేదు కానీ మీడియాలో అయితే వినపడ్డాను అన్నమాట. నువ్వు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉండి ఉండిన తర్వాత దళితులకి న్యాయం నువ్వే కదన్నా చేయాల్సింది, నియోజకవర్గంలో దళితులకు న్యాయం నువ్వు చేయాలి, మరి నువ్వే ఈ మాట అనడం తప్పు. అలాగే నీకు పార్టీ విస్తృత విస్తృతంగా సేవ చేసుకోవాలి, ప్రజాసేవ చేయాలని చెప్పి నువ్వు అన్నావు. నియోజకవర్గం అనేది ఏడు మండలాలే, ఏడు నియోజకవర్గాన్ని ఇచ్చారు నీకు విస్తృతంగా సేవ చేసుకోమని చెప్పి, దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే బాగుండేదేమో. కానీ ఎందుకో ఎవరు ఎవరు మాటినారో ఏమో, ఏ పురుగు గుట్టిందో అర్థం కాలేదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను. అలాగే ఇంకొక చిన్న మాట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి, ఈ ఈ గ్రావలు, తర్వాత ఈ మెటలు, ఇసుక ఇలాంటి వాటి గురించి కూడా మీరు కొన్ని ఆరోపణలు చేశారు. ఇది యాక్చువల్గా ఇది ఏ విధంగా జరుగుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా టెండర్లు పిలుస్తారు. ప్రభుత్వానికి ఏ విధంగా అయితే ఆదాయం వస్తుందో ఆ సంస్థలు టెండర్లు పాడుకుంటాయి. టెండర్లు తద్వారా అది వ్యాపారం చేస్తుంది. అది అధికారులకి దాని నామ్స్ ప్రొసీడింగ్స్ అధికారులకి ఇస్తుంది. ఎక్కడ ఏ నియోజకవర్గంలో కానీ ఇప్పుడు ఉదాహరణకి గ్రానైట్ ఉంది, ప్రకాశం జిల్లాలో ఎక్కువ గ్రానైట్ జరుగుతుంది, చిత్తూరు దగ్గర గ్రానైట్ ఉంది. ఏ ఎమ్మెల్యేలు దీంట్లో ఇన్వాల్వ్ కారు. ఈ విషయం మీకు తెలుసు. అయినా కూడా మీరు ఎందుకో ఈ ఆరోపణలు చేయడం అనేది సమంజసం కాదని నేను అనుకుంటున్నాను. తర్వాత అలాగే ఈ మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఎంపీగా అవకాశం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నీకు ఇచ్చిన అవకాశాన్ని ఏమైనా కాదన్నారా, అడ్డుపడ్డాడా? ఎంపీగా అవకాశం ఇచ్చారు. మొన్న ఇరవై ఏడో తేదీ విస్తృతస్థాయి మన మండల నియోజకవర్గ విస్తృతస్థాయి సమావేశంలో ఏమన్నా నా నా మిత్రుడు అని చెప్పి మిమ్మల్ని సంబోధించారు. దాన్ని మీరు మర్చిపోయారేమో. నా మిత్రుడు ఆదిమూలాన్ని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించండి ఎంపీగా అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. దానికి మేమంతా సాక్షి, మీడియా మీరు సాక్షి, అలాగే ఆదిమూలన్న కొడుకైనా సుమన్ కూడా దానికి సాక్షి. ఇలా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని అభిమానించే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మీరు ఈ విధంగా మాట్లాడడం భావ్యమన్నా. కాబట్టి మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటివి భవిష్యత్తులో జరగకూడదని చెప్పి కోరుకుంటూ మీతో ప్రయాణం చేసిన దానికి మేము చాలా మా మనసు చాలా గాయపడిందన్న. ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం మన అందరికీ.